బీరకాయ గీసుకున్నాక పొట్టు ఏం చేస్తారు? అందరూ పడేస్తారు. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. అది ఎలా అంటే, గీసుకున్న పొట్టు వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, వెల్లుల్లి, పల్లీలు, నువ్వులు, మనము కడిగి పక్కన పెట్టుకున్న బీరకాయ పొట్టు తీసి అందులో వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారాక మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ పొట్టు పచ్చడి అందులో వేసి కలిపేసి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఆహా అనాల్సిందే.